Hello movie of women good. ఈరోజు చెప్పబోయే మూవీ పేరు What Every French Woman Wants. ఈ స్టోరీ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మొదలైంది. సో ఈ సినిమా ఒక కుర్రాడి ఎదుగుదల, అతని యొక్క అనుభవాలు మరియు ప్రేమానుభూతుల చుట్టూ తిరుగుతుంది. సరదా, ఎమోషన్స్ మరియు రొమాంటిక్ వాతావరణంలో సాగే ఈ సినిమా అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. సో ఈ కథ స్టోరీ మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన classic cinema What Every French French Woman Wants గురించి మాట్లాడుకుందాం. ఈ కథ ప్రిన్సిపాల్గా ఒక కుర్రాడి కోరికలకు, అనుభవాలు మరియు అందమైన మానవ సంబంధాలను మనకు చూపిస్తుంది. సో కథ నేపథ్యం ఫ్రాన్స్లో ఒక పల్లెటూరు ప్రాంతంలో కథానాయకుడు పదహారేండ్ల రాజ్ అనే బాలుడు. రాజ్ తొలిసారిగా ప్రేమ, కోరికలు మరియు ఎమోషన్ అనుభవించే వయసులో ఉన్నాడు. సో రాజ్ కుటుంబ సభ్యులతో పాటు ఒక పల్లెటూరులో నివసిస్తాడు. యుద్ధకాలం నడుస్తున్నప్పటికీ రాజ్ జీవితంలో కొత్త అనుభవాలు ఎదురవుతాయి. అతను అతని కుటుంబ మిత్రురాలు ద్వారా మహిళల అందం మరియు ప్రేమ గురించి తెలుసుకుంటాడు. సో ఈ ఈ సినిమా చాలా చాలా పరివ్యక్తమైనది. మహిళలతో రాజ్ ఏర్పడే సంబంధాల చుట్టూ తిరుగుతుంది. ప్రతి మహిళ అతనికి జీవితాంతం గురించి కొత్త పాఠాలను బోధిస్తుంది. ఒకరి ప్రేమ యొక్క విలువ చూపిస్తే మరొకరు అతనికి దాని శక్తిని అర్థమయ్యేలా చేస్తారు. కథలో హాస్యం, ఎమోషన్ మరియు మనసును కదిలించే సంఘటనలు ఉన్నాయి. రాజ్ ఒక పల్లెటూరు జీవితం, మహిళల గురించి ఆసక్తిగా తెలుసుకుంటాడు మరియు వారి వ్యక్తిత్వం గమనిస్తూ ఎదుగుతాడు. కానీ ఈ ప్రయాణంలో అతనికి కొన్ని అడ్డంకులు కూడా ఎదురవుతాయి. రాజ్ యుక్త వయసు నుంచి పెద్దవాడిగా ఎదుగుతాడు. అతని అనుభవాలు ఆయన జీవితాన్ని మార్చిన మధుర జ్ఞాపకాలను అతని మనసులో వదిలి వెళతాయి. సో ఈ సినిమా ప్రేమ, వయసు పరిమితులపై ఆధారపడి శృంగార అనుభవాలు జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తాయని చెబుతుంది. అదే సమయంలో ఒక వ్యక్తి జీవితంలో ఎదుగుదలకు అనుభవాలు ఎంతో అవసరమని ఈ కథ మనకు తెలియజేస్తుంది. సాధారణంగా హాస్యం మరియు రొమాంటిక్ సినిమాగా కనిపించే ఈ కథ లోతుగా జీవితం గురించి చెప్పే అంశాలు కలిగిన మల్టీ లేయర్స్గా ఈ చిత్రం మిగిలిపోతుంది. సో అందరూ ఈ సినిమా తప్పకుండా చూడవలసింది. సో కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.